Data center one gigawatt plus A I సెంటర్ని పెట్టడానికి ముందుకు వచ్చారు. మన రిఫార్మ్స్ వచ్చిన తర్వాత పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి రావడం మొట్టమొదటిసారి భారతదేశంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పవర్ ఉంది కాబట్టి గ్రీన్ కో అయితే ఇప్పుడు పెట్టే పెట్టుబడే కాకుండా టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్ ఇక్కడ ఖర్చు పెట్టబోతున్నారు. నేను ఒకటే వారికి హామీ ఇస్తున్నా, all the best, we are with you, go ahead, you will achieve it. ఇది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యం. వారికి కూడా బిగ్ విజన్ ఉంది, చేస్తారని చెప్పి కూడా నేను మీకు ఆలో చెప్తున్నా. ఇంకో పక్కన ఒక పక్కన గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ, ఇంకో పక్క క్వాంటమ్ వ్యాలీ కూడా అనౌన్స్ చేశాం. రాబోయే తొమ్మిది నెలల్లో ఫస్ట్ క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వస్తుంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా క్వాంటమ్ కంప్యూటర్ ఏదంటే దానికి చిరునామాగా మన అమరావతి తయారవుతుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. టెక్నాలజీకి మారు పేరుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎగ్జాక్ట్గా ముప్పై ఏళ్లకు మునుపు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. అప్పుడు అనిల్ లండన్లో ఉన్నాడు, అప్పుడు అక్కడ తిరుగుతూ ఉన్నాడు, అప్పుడే నేర్చుకున్నాడు, టెక్నాలజీ నేర్చుకున్నాడు. టెక్నాలజీ మ్యాన్గా పోయి కడాని ఇప్పుడు పవర్ మ్యాన్గా వచ్చాడు. అది ఒక పెద్ద చేంజ్. ఎప్పటికప్పుడు ప్రపంచంలో జరిగే మార్పుల్ని మనం అర్థం చేసుకుని మనం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే స్పేస్ సిటీ తొందరలోనే మనమే సెటిలైట్స్ అన్ని కూడా లాంచ్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అందులో కూడా అనిల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తొందరలోనే కాకినాడ హోప్ ఐలాండ్ కేంద్రంగా పెట్టుకొని లాంచింగ్ కూడా చేయబోతున్నారు. అది వస్తే ఇక్కడి నుంచి చాలా అడ్వాంటేజ్ అని చెప్పి ఆలోచనలు ఉన్నారు. అది కూడా తొందరలో వస్తుంది. ఇంకో పక్క డ్రోన్ సిటీ వస్తుంది. రాబోయే రోజుల్లో నేను అనౌన్స్ చేశాను మొన్నే, రాబోయే ఒక్క సంవత్సరంలో డ్రోన్ ట్యాక్సీస్ రావాలి. రోడ్లన్నీ కూడా వెహికల్స్తో బ్లాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో డ్రోన్స్ కూడా ఉపయోగించుకోవాలనుకుంటే నిన్న ఒక ఆయన వచ్చి తమిళనాడు నుంచి అన్నామలై యూనివర్సిటీ నుంచి నా దగ్గర టెక్నాలజీ రెడీగా ఉంది, డ్రోన్ ఏదైతే మన మొబైల్ ఇవన్నీ మనం హాస్పిటల్ పెడుతున్నాం, అంబులెన్స్లు పెడుతున్నాం. డ్రోన్ అంబులెన్స్కి రెడీగా ఉన్నాడు. ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్లో డ్రోన్ అంబులెన్స్ కూడా ఇనాగరేట్ చేయడానికి సిద్ధం అవుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన విమానాలు తయారు చేయడం అన్నీ కూడా ఆయన ఆయిల్ తయారు చేస్తే, ఎథనాల్ ఇవన్నీ కూడా తయారు చేస్తే, మేము విమానాలు మ్యానుఫ్యాక్చరింగ్ ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాలని ఏరోస్పేస్ సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎలక్ట్రానిక్ సిటీ ఇక్కడ వస్తుంది. సెమీ కండక్టర్ మీద శ్రద్ధ పెడుతున్నాం. డిఫెన్స్ హబ్స్ని స్పోక్ అండ్ మోడల్లో పెట్టాం. ఇంకో పక్క పెద్ద ఎత్తున డేటా సెంటర్స్ కూడా వస్తాయి, రోబోటెక్స్ వస్తాయి. ఈరోజు అనిల్ కానీ మహేష్ గారు కానీ వాళ్ళు చేసే ప్రయత్నానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముందుకు పోవడానికి నిన్నే నేను ఏపీ ఫస్ట్ అనే ఒక ప్రాజెక్ట్ని కన్సీవ్ చేశాం. ఇది మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ government, I I T Tirupati, IISER Tirupati, public private పార్ట్నర్షిప్తో అన్ని కంపెనీలు కలిసి futuristic innovation and research in science and technology మీద ఒక are and D centre కూడా పెడుతున్నాం. నా ఆలోచన ఒకటే, ఫ్యూచర్ నాలెడ్జ్ ఎకానమీది. ఎవడైతే నాలెడ్జ్ ఎకానమీలో ముందుంటారో వాళ్ళే విజేతలుగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇది సంపదకు చాలా అవసరం ఈరోజు. అందుకనే అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సంపద సృష్టికి ఏపీకి మించిన ప్లేస్, బెస్ట్ ప్లేస్ వేరేది లేదు. ఈ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. ఈరోజు అనిల్ మహేష్ మారిగా కొన్ని వందల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలనేది నా ఆలోచన. బిగ్ ఇండస్ట్రియల్ గ్రూప్స్ ఇక్కడి నుంచి తయారు కావాలి, గ్లోబల్ కంపెనీస్ ఇక్కడి నుంచి రావాలి. దానికి ముందుకు రమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నా. మన రాష్ట్రంలో అనేక అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు కల్పించే బాధ్యత మాది. దాన్ని సక్రమంగా ప్రాజెక్ట్ కన్సీవ్ చేసి ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఈరోజు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని ఇంత వేగంగా పనులు ప్రారంభించి తొందరలోనే ఏఎం గ్రీన్ అమోనియా పరిశ్రమ రావడానికి దోహదం చేసిన ప్రతి ఒక్కరిని చూస్తున్నా.
ఆర్డినరీ పీపుల్ ఎక్స్ట్రాడినరీగా ముందుకు వస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, రెండు వేల ఇరవై ఆరు మంది భవిష్యత్తు మంది, రెండు వేల ఇరవై తొమ్మిదికంతా కూడా రెండు వేల ముప్పై వరకు అనిల్ గారు ప్లాన్ చెప్పారు. ఆయన ఆలోచనలు మొన్న విన్నప్పుడు నాకు అనిపించింది, పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి. అలాంటి ఆలోచనలు మీరు చేయండి. నేను కూడా మెగా డ్రీమ్స్కి సక్సెస్ కావడానికి ఏం చేయాలనో అన్ని విధాలా సహకరించే బాధ్యత ఒక ప్రభుత్వ అధినేతగా నేను కానీ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మేం పూర్తిగా అండగా ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు అయితే నేను రావడానికి బయలుదేరుతా ఉంటే నా హెలికాప్టర్ మొరాయించింది. అయితే నేను ఆలోచించాను, రావాలంటే మళ్ళీ కొంత శ్రమ పడుతుంది, ప్రోగ్రాం కూడా వాయిదా పడుతుంది. కానీ రాకపోతే నేను వర్చువల్గా పార్టిసిపేట్ చేయొచ్చు, కానీ అంత ఇంపాక్ట్ ఉండదనే ఉద్దేశంతో లేట్ అయినా పర్వాలేదు, ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్, ఈ ఈవెంట్లో భాగస్వామి కావాల్సిన అవసరం ఉంది, అందుకే వాయిదా పడినా కొంచెం లేట్ అయినా రావాలని మళ్ళీ ఇక్కడి నుంచి హెలికాప్టర్ తెప్పించుకొని మళ్ళీ నేను ఇక్కడికి వచ్చానంటే ఇది నా కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇండస్ట్రీ రావాలి, పరిశ్రమలు రావాలి, బెస్ట్ ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేయాలి. ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మన రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీకి అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ గ్రీన్ అమోనియాని అవకాశం ఉందని చెప్పడమే కాకుండా దాన్ని ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి అనిల్ మహేష్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇండియాలో అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ అవకాశాల్ని ప్రాపర్గా ఉపయోగించి, ఎందుకంటే ప్రధానమంత్రి గారు గ్రీన్ హైడ్రోజన్ మెషిన్ పెట్టాడు, క్వాంటమ్ కంప్యూటర్ మెషిన్ పెట్టాడు, సెమీ కండక్టర్ మెషిన్ పెట్టాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.